జగము వలన సంకల్పము జగమా సంకల్పమునను జనియించును. వేరగుపడదు జన్మ మందిరం అగుపడి ఎడబాసి నిల్వవు వారెండెన్నటికీ. బయలును గని నీ వీరెండెన్నటికీ. ఇక దలిచాబోకుము ఇవి బుట్టుటుల్లక్కి మృగజల మగుపడ్డ మిద్యంచెరిగిన మార్కియారెండెన్నటికీ. బయలును గని నీ వీరెండెన్నటికీ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ఉపదేశకేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురుమంత్ర ప్రతాపమునందు ఇరవై రెండవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నా నా విధములైనటువంటి అవయవములుగా నాకు ఉన్న ఇంద్రియములు కానీ, నా యొక్క నామములు రూపములు నటనలు కానీ, నా యొక్క సంకల్ప వికల్పములు కానీ ఇవన్నీ కూడా నాయందే నిమిడిమై ఉన్నాయి. విత్తనంలో వృక్షము ఉన్నట్లుగా అయితే ఉన్న పరిపూర్ణమును ఉండ చూసినట్లయితే ఇక అవి నిలువవు. ఈ నేను కానీ మేను కానీ ఈ రెండు నేనేను. నేను లేకున్నట్లయితే ఈ మేను లేదు, అది లేకపోతే నేను లేను అని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, జగము వలన సంకల్పము జగమా సంకల్పమునను జనియించును, వేరగుపడదు జన్మ మందిరా మగుపడ జడ బాసి నిల్వ వారెండెన్నటికీ బయలును గని వీరెన్నటికీ. ఈ రెండు ఎన్నటికీ కూడా ఇవి ఒకదానిని విడచి ఒకటి నిలవవు శిష్య. ఎప్పుడు ఉన్న పరిపూర్ణము ఉండ చూసినప్పుడు నిలవవు నాయన. ఏవి నిలవవు అంటే జగము వలన సంకల్పము. ఇక్కడ జగము అనగా ఏమిటి? జనించి గతించేటువంటిది. సమస్తమైన దృశ్య రూపమై ఏదైతే ఉన్నదో అది జగత్, అంటే అవిద్య శిష్య. సంకల్పం, ఈ నేను అనబడేటువంటి అహం అంటే ఎరుక అని. ఈ సంకల్పము అనబడేటువంటిది దేని ద్వారా కలుగుతున్నది? ఈ జగత్తు వల్లే శిష్య. ఈ జగత్తును ఎప్పుడైతే దృశ్యరూపమైనటువంటి దానిని ఈ నేను కూడుతున్నదో అదే సంకల్పం నాయన. అయితే జగమా సంకల్పమున సంకల్పమునను జనియించును. జగము ఎలా జనిస్తున్నది? ఈ సంకల్పం వల్లనే, అంటే నా వల్లనే. నేను ఉన్నట్లయితేనే జగత్, నేను లేకపోతే జగత్తును గుర్తిరిగేది ఎవరు శిష్య? ఈ దృశ్యమానమైనటువంటిది నా వలననే కదా శిష్య. అంతేగాని వేరగుపడదు జన్మ మందిరము. ఇంకా వీరి వేరే వీటికి జన్మ మందిరం ఏమున్నది? జనన స్థానం ఎక్కడున్నది? అందుకే ఇది వేరేగా కనబడదు. కావుననే హరిహరాదులకు కూడా ఎరుక యొక్క ఉత్పత్తి ఏదో తెలియదు. కారణం ఉత్పత్తి లేదు కాన, ఇది లేకనే తోపింపబడుతున్నటువంటిది కాన. అయితే అగుపడ జడబాసి నిల్వవారెండెన్నటికీ ఈ జగము గాని సంకల్పము గాని ఒకదానిని విడచి ఒకటి ఉండలేదు శిష్య. ఇది ఈ త్రిపుటి రూపముగా ఉండవలసినదే ఇది. ఈ జగము సంకల్పము, సంకల్పము వలననే జగత్తు. సరే, జగత్తు ఎలా కలుగుతున్నది? సంకల్పం వలన. సంకల్పం ఎలా కలుగుతున్నది? జగత్తు ఉన్నప్పుడే జనించి గతించేటువంటి లక్షణం ఉన్నప్పుడు మాత్రమే ఈ సంకల్పము అనబడేటువంటిది కలుగుతూ ఉన్నది నాయన. అంతేకాని వీటికి వేరే జనన మందిరం లేదు శిష్య. జగము వలన సంకల్పం, సంకల్పము వలనను ఆ జగము జనియించును. వేరు జన్మ మందిరము అగుపడదు. వేరే జన్మ మందిరం ఏదైతే ఉన్నదో అది మనకు అగుపడదు, లేదు అది. అవి ఒకదానిని ఒకటి ఎడబాసి నిల్వవు. ఆ రెండు ఎన్నటికీ కూడా, ఆ రెండు ఎన్నటికీ ఎడబాసి నిలిచేందుకు వీలు లేదు నాయన. బయలును గని వీరెన్నటికీ ఇక దల్చబోకుము శిష్యా. ఉన్న పరిపూర్ణమును గురుదయతో గురు సంజ్ఞలో ఉండచూసి దానిలో నీవు మృష, నీవు లేవు. ఇక తలచకు వేటిని, ఈ రెంటిని కూడా. ఏ రెంటిని? జగమును సంకల్పమును.
తర్వాత ఏమన్నారు? ఈ రెండన్నిటికీ ఇక దళతబోకుము, ఇవి బుట్టు టొళ్ళకి మృగజల మగుపడ్డ మిథ్యం చెరిగిన మాటికి ఎలా ఎరగాలి దానిని నువ్వు? నీకు ఎండమావిలో ఉండబడేటువంటి నీరు అవి నీరు కాదు అనేటువంటి విషయాన్ని ఎలా తెలుసుకున్నావో, మృగజలం కనిపించినప్పుడు అవి మిథ్యని ఏ విధముగా తెలుసుకున్నావో తద్విధానంగా తెలుసుకో శిష్య. ఈ జగము సంకల్పము రెండు మిథ్య అని. ఇవి పుట్టటము అనబడేటువంటిది ఉళ్ళక్కి నాయన. ఆ రెండు కూడా ఎన్నటికీ ఎడబాసి నిల్వవు. అయితే నీవు ఈ బయలుని కని ఆ రెంటిని కూడా మృగజలము అగుపడ్డ మిథ్యని ఏ విధముగా ఎరుగుతూ ఉన్నావో తద్విధానముగా ఇక దళతబోకము. అప్పుడు ఎన్నటికీ ఇవి పుట్టుటము అనబడేటువంటిది ఉళ్ళక్కి శిష్య. అలా తెలుసుకో నాయన. ఈ జగము ఉన్నట్లయితే సంకల్పము, సంకల్పము ఉన్నట్లయితే జగము, ఇవి రెండు ఒకదానిని విడిచి ఒకటి ఉండవు శిష్య. ఉన్న బయలుని ఉండ చూసి ఈ రెంటిని ఇంకా ఎన్నటికీ తల్చకు నాయన. ఇవి లేనివి అని, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని అలా దృఢం చేసుకోవాలి శిష్య. ఇవి పుట్టటము అనబడేటువంటిది కలలో దోచిన రూపం ఎలాంటిదో అలాంటిదే అనేటువంటి విధానాన్ని గురుదరి చేరి తెలుసుకోవాలి శిష్య అని మనకు చక్కగా కృష్ణప్రభు దేశికేంద్ర వారు నూట ఎనభై రెండవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.